బయట ఏం చేస్తారు?
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, సుసమయే సావధాన. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం త ఇష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం త ఇష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. సావధాన, సుసమయే సావధాన.
సరే.
ప్రపంచవ్యాప్తముగా, ప్రధానంగా మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనానికి ఉత్పత్తికి సరైన నేల ఇటు పల్నాడు జిల్లాల్లోనూ, అటు అనంతపురం, ప్రకాశం జిల్లాల్లో కూడా ఎర్ర నేలలో ఉన్న ఐరన్ కంటెంట్ ఎప్పుడు ఉంటుందో అక్కడ పుష్కలంగా పంట చేతికి వస్తుందని చెప్పేసి మన సైంటిస్టుల ద్వారా మనకు తెలుసు. ఈ రోజున 100 దేశాలకి ఎర్రచందనం అవసరం ఉంటే 6 దేశాలు సప్లై చేసే ఎర్రచందనం మాత్రమే ఉన్నట్లుగా మనకు తెలియవస్తుంది. సామాన్యులకు కూడా అవకాశాన్ని కల్పిస్తూ అటు వాణిజ్యాన్ని, వ్యవసాయాన్ని కలిపి చేసే విధంగా అందరికీ చేరువ చేస్తూ ఇప్పటికే కొంతమంది కొన్ని వెంచర్స్ వేసి చేస్తున్నారు, సత్ఫలితాలను సాధిస్తున్నారు. అలాగే కోవెల ఎస్టేట్స్ అనే పేరుతో మనం వినుకొండ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో కంభంపాడు అనే గ్రామం దగ్గర సుమారుగా 250 ఎకరాలు ఫేజ్ 1, 2, 3, 4, 5 అంటూ ఈ కోవెల ఎస్టేట్స్ వారు మాన్యశ్రీ మదన్మోహన్ రావు గారు మరియు జ్ఞానసాయి మురళి గారు ఇద్దరు వ్యాపార భాగస్వామ్యంతో ప్రతి ఒక్క 25 సెంట్లకి ఒక యూనిట్గా మార్చుకుంటూ దానిలో 100 ఎర్రచందనం మొక్కలు వేస్తూ 12 సంవత్సరాలు వాటిని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళి ఆ తర్వాత భాగస్వామ్యం ద్వారా ఆ యొక్క భూమి కొనుక్కున్న వారికి అందజేసే విధంగా ఈ వెంచర్ని ఏర్పాటు చేయడం ఆనందదాయకం. చిన్నారులకి, మన తర్వాత తరాల వారికి ఒక బంగారు భవిష్యత్తు, ఒక అద్భుతమైన రాబడి దీని ద్వారా ఉంటుంది. దీనిలో ఉన్న నమ్మకమైన వ్యవస్థ ఏంటంటే, ఎవరైతే కొనుక్కున్నారో వారి పేరు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఇది ఎవరి చేతిలో ఉండదు, స్పాట్ రిజిస్ట్రేషన్ అది ఉంటుంది. కావున ఇది మసిపూసి మారేడుకాయ చేసే వ్యవహారాలు అనేవి దీంట్లో ఉండవు. నిజాయితీగా, నిక్కచ్చిగా, స్వల్ప పెట్టుబడితో స్థిరమైన సొంత భూమిలో ఆదాయం వచ్చే కోవెల ఎస్టేట్స్ అందరూ భాగస్వాములై మీరందరూ వారికి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మా తరపు కూడా శుభాశీస్సులతో శుభం భూయాత్.